మరి గురువుగారు, ఇప్పుడు భగవద్గీతలో మనం చూసుకుంటే అంటే ప్రతిసారి విషాద యోగమని లేకపోతే మోక్ష సన్యాస యోగమని చివరిలోన యోగం అనేసి ఉంటుంది. అసలు యోగం అంటే ఏంటి గురువుగారు?
యోగము అంటే కలయిక,
యోగం అంటే కలయిక,
అదృష్టము అనే అర్థాలు కూడా ఉన్నాయి. అంటే దాంతో మమేకమై ఉంటుందన్నమాట. ఆ విషాద యోగం అంటే విషాదంతో మమేకమై ఉంటుంది కాబట్టి విషాద యోగం. మోక్ష భక్తి యోగం అంటే భక్తితో మమేకమై ఉంటుంది. అంటే భగవంతుడికి ఎటువంటి వారంటే ఇష్టము అనేది భక్తి యోగంలో ఉంది. అండ్ భగవంతుడికి ఎలాంటి వారు ఇష్టము, వాళ్ళు గుణగానాలు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తే వాళ్ళకి భగవంతుడు ఇష్టపడతాడు, అదంతా భక్తి. భక్తి అనే దానికి ఏంటంటే పరాకాష్ట శరణాగతి, అంటే సరెండర్ అవ్వటం. అంటే నేను నీ వాడిని అంటే భగవత్మూర్తి మనకి రాముడిని ఆరాధించినా, కృష్ణుడిని ఆరాధించినా, శివుడిని ఆరాధించినా సరే వాళ్ళకి సరెండర్ అవ్వాలి. నామరూపాలు వేరుగా ఉండొచ్చు కానీ తత్వం ఒకటే. ఇప్పుడు ముక్కోటి దేవతలు ఉంటారంటారు కదా, తత్వం ఒకటి. వినాయకుడిని ఆరాధించినా మనకి అదే బ్లెస్సింగ్స్ ఉంటాయి. అంతే, వినాయకుడు ఒకలాగా ఇవ్వడు, లక్ష్మీదేవి ఒకలాగా ఇవ్వదు, దుర్గాదేవి ఒకలాగా ఇవ్వటము అలాగేముండదు. మనకి ఏం కావాలంటే అందరూ అన్నీ ఇస్తారు. తత్వం వేరు. సర్వదేవతా నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అన్నారు. ఏ దేవతకు నమస్కారం చేసినా సరే అది నమస్కారం వెనకాలంటే గ్రహించేది మాత్రం కేశవుడు. కేశవుడు అంటే ఎవరు? విష్ణువు. ఆ విష్ణువు అంటే ఎవరు? కృష్ణుడే. కాబట్టి ఆయనే వెనకాలండి దాన్ని గ్రహిస్తాడు, తీసుకుంటాడు. భోక్తారాం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం అంటే అన్ని భోక్తలకి, అన్ని వాటికి కూడా, యజ్ఞాలకి, హోమాలకి అన్నిటికి కూడా నేనే ఉన్నాను అని చెప్పాడు. అంటే చివరిగా తీసుకున్నది నేనే, నాకు మించి ఇంకొక లెజెండ్ లేడు అని చెప్పాడు.
అంటే మరి గురుగారు, ఇప్పుడు యోగం అంటే ప్రాప్తించడం అనేసి ఒక అర్థం కూడా వస్తుంది కదా.
ప్రాప్తించటం, పెళ్లి యోగం లేదు అంటారు, అంటే అక్కడ ప్రాప్తించటం లేదు అనే భావన కూడా వస్తుంది.
అదే అంటే ఇప్పుడు మీరు చెప్పిందేమో వేరే విధంగా అర్థం వస్తుంది కదా.
ప్రాప్తించడము, కలయిక. కలయిక అంటే ఏంటి? కలిసి రావడం. మనం యోగా గురించి చెప్పుకుంటే ఒకసారి చెప్పాను కదా,
అవును.
అపూర్వ వస్తు లాభో యోగ లబ్ధస్య పరిపాలనం క్షేమ. అపురూపమైనటువంటి వస్తువులు ప్రాప్తించడం యోగం. లబ్ధస్య పరిపాలనం క్షేమ. అలా లభించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అంటే భోగము, విలాసవంతమైన వస్తువులు, అదంతా క్షేమంగా ఉండాలి. రక్షించేది ఎవరు? విష్ణువు.
అంటే యోగక్షేమాలు మనం చూడగానే ఎవరైనా అడుగుతారు, యోగక్షేమాలు బాగున్నాయి విచారించారు, యోగక్షేమాలు విచారించారంటే. యోగం అంటే అదృష్టము, అంటే దాంతో మమేకమైనట్టు ఉన్నటువంటిది, కలయిక, కూడిక అనే అర్థాలు ఉన్నాయన్నమాట యోగం అంటే. అందుకని ప్రతిదానికి యోగం అని చివరిలో చేర్చారు భగవద్గీతలో. పురుషోత్తమ ప్రాప్తి యోగం అంటే భగవంతుడు ఎలా ప్రాప్తిస్తాడు అనేది 15వ అధ్యాయం అనమాట. ఏ అధ్యాయానికి ఆ అధ్యాయమే చెప్పుకోవచ్చు. ఏ శ్లోకం తీసుకున్నా సరే మనకి చాలా కొన్ని శ్లోకాలు కూడా చాలా పవర్ఫుల్ ఉంటాయి. అవి మంత్రాలుగా చాంటింగ్ చేసినట్టయితే, అంటే జపం చేసినట్టయితే కొన్ని లౌకికంగా కొన్ని ఫలితాలు కూడా మనకి వచ్చే అవకాశం ఉంది. అంటే వివాహం కాని వారికి వివాహం అవ్వటము, అలాగే ఎవరైతే అనారోగ్యాలతో ఉంటారో వాళ్ళు ఒక శ్లోకం చదవటం ద్వారా, జపం చేయడం ద్వారా అనారోగ్యాల నుంచి దూరం చేసుకోవడం. పైగా సైంటిఫిక్గా చూసినట్టయితే ఇవన్నీ సంస్కృతంలో ఉంటాయి కాబట్టి కొన్ని రకాల శబ్దాలు కొన్ని చోట్ల నుంచి వస్తూ ఉంటాయి. తద్వారా ఏంటంటే ఆరోగ్యరీత్యా కూడా వాళ్ళు ప్యూరిఫై అవుతూ ఉంటారు. అది సైంటిస్టులు గమనించారు. అంటే గతంలో ఒకసారి ఎయిమ్స్ అని ఢిల్లీలో ఉంది హాస్పిటల్, అక్కడ మృత్యుంజయ మహామంత్రం మీద పరిశోధనలు చేశారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే శ్లోకం ఉందనుకోండి. అదే అలా చెప్పడం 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 వల్ల కొన్ని రకాల శబ్దాలు బాడీలోంచి ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఒక్కొక్క శబ్దం ఒక్కొక్క చోట నుండి వస్తుంటుందన్నమాట. ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా అక్కడ వస్తాయి. దానివల్ల ఉన్నటువంటి అనారోగ్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమసిపోతాయి. ఒక వార్డులో ఉండే పేషెంట్లకి ఆ మంత్రాలు, ఆ శ్లోకాలు రోజు చాంటింగ్ చేయమని చెప్పారు. సేమ్ కండిషన్లో ఉన్న ఇంకో వార్డులో వాళ్ళకి కామన్గా ఉంచారు. వాళ్ళకి ఎటువంటి శ్లోకాల గురించి అసలు వినికిడి శక్తే లేదు, వాళ్ళని అలాగ ఉంచారు. అది సేమ్ కండిషన్లో ఉన్న వాళ్ళు ఈ శ్లోకాలు చెప్పినటువంటి వాళ్ళు 2 నెలల్లో కోలుకున్నారు, వాళ్ళకి 9 నెలలు పట్టిందట. ఈ ఆల్రెడీ లైవ్లో కూడా చాలాసార్లు న్యూస్లో కూడా వచ్చింది, ఇది పెద్ద న్యూస్. అలాగే గాయత్రి మంత్రం కూడా చాలా పవర్ఫుల్. అప్పట్లో భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగింది. చిన్నగా ఉంటాము, 84, 82 ఆ టైంలో జరిగిందనమాట. జరిగితే అక్కడ ఆ గ్యాస్ కంపెనీగా దుర్ఘటన జరగడం దగ్గరలో గాయత్రి మాత దేవాలయం ఉంది. ఆ దేవాలయాన్ని ఆనుకొని కొంతమంది పండితులు వాళ్ళు ఉంటారు కదా, కొన్ని ఇల్లు నిర్మించుకొని వాళ్ళు దానిలో నా సరౌండింగ్లో ఉంటున్నారు. ఆ గ్యాస్ లీక్ అయినప్పుడు ఆ చుట్టుపక్కల ఊళ్ళన్నీ సుమారు 14,000 మంది పైగా చనిపోయారు. కొంతమంది కాళ్ళు చేతులు వంకర్లు పోయి, కొంతమంది అంగవైకల్యంతో ఇప్పటికీ చాలామంది ఇంటర్వ్యూలు ఇస్తుంటారు, మేము భోపాల్ గ్యాస్ టైంలో ఇలా ఉన్నాము, ఇలాగైపోయి ఇప్పుడు ఇలా ఉన్నాం అని చెప్పేసి అప్పుడప్పుడు ఇంటర్వ్యూలు కూడా వస్తుంటాయి. అయితే ఈ కేంద్ర బృందం వాళ్ళు వస్తారు కదా, అన్ని ఊర్లు చూసుకుంటూ వచ్చారు. చివరికి ఆ గాయత్రి టెంపుల్లో ఉన్నటువంటి ఫ్యామిలీస్ని ఎంక్వైరీ చేశారు. మీరు మీకేమైనా జరిగిందా, మీకేమైనా నష్టం వాటిల్లిందంటే మాకేమైనా నష్టం వాటిల్లలేదు. ఏంటి కారణం? గ్యాస్ దుర్ఘటన జరగడానికి దగ్గరలోనే ఉన్నారుగా మీరు, మరి మీకు ఎందుకు అవ్వలేదు, మీ దినచర్య ఏంటి, మీరు ఏం చేస్తుంటారని చెప్పేసి అన్నీ అడిగారు. అడిగేటప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మేము గాయత్రి మంత్రం రోజు జపం చేస్తాము, అలాగే అప్పుడప్పుడు దేశీయ ఆవు నెయ్యితో హోమం చేస్తుంటాం ఇక్కడ అని చెప్పారన్నమాట. అంటే హోమం చేయడం వల్ల ఏంటంటే అక్కడ కొన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉన్నాయి. అంటే పొల్యూషన్ అనేది అక్కడ న్యూక్లియర్ బాంబు వేసినా సరే పేలని పరిస్థితి అక్కడ ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్ ఈ హోమం చేసినా సరే ఈ గాయత్రి మంత్రానికి కొన్ని పవర్ఫుల్ మామూలుగా ఉండదు. అది కూడా మంత్ర రాజం అంటారు ఈ గాయత్రి మంత్రానికి. అలాగే మృత్యుంజయ మహామంత్రం కూడా చాలా పవర్ఫుల్. అలాగే hare krishna మహామంత్రం, ఇది చైతన్య మహాప్రభు చెప్పారు, ఇది కూడా చాలా పవర్ఫుల్. ఈ చాలా శ్లోకాలు ఉన్నాయి సనాతన ధర్మంలో, మనం చెప్పుకుంటూ పోతే అసలు సమయాభావం, కాలం తెలియదు.
అంటే శ్లోకాలు అదేవిధంగా ఇప్పుడు ఏదైతే యోగం అనేసి అర్థం అనేది వచ్చిందో ఈ వీటికి దానికి రెండింటికి కూడా ఒకే విధంగా ఉంటుందని అంటున్నారా?
యోగం, అవును,
అంటే యోగం అంటే ప్రాప్తించడం,
ప్రాప్తించడం, కలయిక, కూడిక, అదృష్టం అనే అర్థాలు ఉన్నాయి.
కలయిక. అంటే ప్రాప్తించడం అంటే ఇప్పుడు శ్లోకాలు చదవడం వల్ల కలిగే ప్రయోజనం అనేది ప్రాప్తిస్తుంది.
ప్రాప్తిస్తుంది.